హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. తొలి ఏకాదశి రోజు ఉదయం పూజ చేసుకునేది మేము ఈరోజు స్పెషల్ ఏం చేసుకున్నాం అదైతే వీడియో పెట్టాను కదా. ఇది ఈవినింగ్ లాగ్ అనమాట. ఈవినింగ్ రోజు పండగ అయిపోయిన తర్వాత నేను ఏమేమి పనులు చేసుకుంటానో, అంటే పండగ రోజు ఎక్కువ పనులు ఉంటాయి, సండే కదా, అందులో సండే వచ్చినా కూడా చాలా ఎక్కువ పనులు ఉంటాయి అన్నమాట. అందులో ఇక ఫెస్టివల్ అంటే మీకు చెప్పక్కర్లేదు, ప్రతి ఇంట్లో చాలా ఎక్కువ పని అయితే ఉంటుంది అనమాట. ఈవినింగ్ కూడా అలాగే పని అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇక్కడైతే పూజ చేసుకున్నాను కదా, ఇంకా దీపం అయితే వెలుగుతూ ఉందన్నమాట. అదిగో దీపం అయితే వెలుగుతూ ఉంది. బయట అయితే వర్షం పడేలా ఉందన్నమాట, అందుకే చెమటలు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా మిగతా పని సాయంత్రం పూట నేను ఏమేమి పనులు చేసుకుంటానో చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. చూసారా, అదిగండి ఆ స్వామికి ఈరోజు నేను పాయసం ప్రసాదంగా అయితే పెట్టేశాను. ఒక దీపం అయితే కొండెక్కింది, ఇంకో దీపం అయితే ఇంకా వెలుగుతూ వెలుగుతూ ఉందన్నమాట. ఇలా చిన్న ఒత్తిగాని వేసుకుంటే, చిన్న ఒత్తి కాదు, ఇలా చిన్నగా దీపం పెట్టుకుంటే పెద్ద ఎక్కువలాగా ఒత్తి పెట్టకుండా ఇలా చిన్నగా పెట్టుకోవటం వలన కొద్దిగా ఎక్కువసేపు వెలుగుతుంది. అలాగే ఆయిల్ కూడా ఈ కుందీలకి ఎక్కువ పడుతుంది అనమాట ఆయిల్. నేనైతే కొంచెం తక్కువే పోస్తానులేండి. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు, 4 అయిందనమాట. అయినా సరే దీపం అయితే వెలుగుతూ ఉందనమాట. పర్లేదు, బాగానే మంచిదే కదా. ఇంట్లో పటాల ముందు ఇలా దేవుని మందిరంలో దీపం వెలుగుతూ ఉంటే మనకు కూడా చాలా మంచిది కదా. అలాగే నా వంటగదిలో అయితే ఏమేమి ఉన్నాయో, కూర అయితే చికెన్ అయితే వండాను కదా, లైట్ వేస్తాను అన్నీ. ఇదిగో చికెన్ కర్రీ అయితే ఉంది. అలాగే అంటే కొంచెం ఇక్కడైతే పాయసం అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ఉంది. మా పెద్దోడైతే తినలేదన్నమాట ఇంకా. అలాగే సింక్ అంతా కడగాలి. సింక్లో సామాను అన్నీ తీసేసాను, అవన్నీ బయట సైడ్ అయితే వేస్తున్నాను.
సామాను కడిగిన తర్వాత నెక్స్ట్ నేను సింక్ అయితే కడుగుతాను. ఇక్కడైతే ఇదిగోండి సామాను మొత్తం బయట అయితే వేసాను. అంటే లోపల సింక్లో కడగటానికి అయితే కుదరదు అనమాట. ప్రతిరోజు సాయంత్రం ఇలాగే బయట అంటే ఈ ఉదయం ఉన్న గిన్నెలు మొత్తం అంటే పిల్లలు అంటే స్కూల్కి వెళ్ళిపోతారు, కానీ ఆ ఉదయం వండిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవి సాయంత్రం అయితే కడుగుతాను. ఈ టైంకల్లా బాక్సులు కూడా వచ్చేస్తాయి అనమాట. ఇంకా పెద్దోడైతే రాలేదు, ఆ చిన్నోడికైతే స్కూల్లోనే తినేస్తాను అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో అయినా కూడా బియ్యం అయితే మంచి బియ్యం ఇస్తున్నారు, ఫుడ్ బాగుందనమాట. ఇక నా చిన్నోడికైతే బాక్స్ అయితే ఇవ్వట్లేదు. ఇక పెద్దోడంటే ఒంగోలు వెళ్తాడనమాట కాలేజీకి, వాడికైతే కంపల్సరీగా బాక్స్ అయితే పెట్టాలి. ఇక హర్షి పాప కూడా స్కూల్లోనే తింటదనమాట. మా పిల్లలు ముగ్గురు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోనే అనమాట చదవటం. పెద్దోడు కూడా పాలిటెక్నిక్ అయినా కూడా గవర్నమెంట్ స్కూలే.
కాకపోతే వాడికొక్కడికే బాక్స్ అయితే పెట్టాలన్నమాట. అలాగే ఇక్కడైతే సామానం మీద నీళ్ళైతే చల్లేసాను. అలాగే ఇక్కడ నేను బియ్యం అంటే రేషన్ బియ్యం అలాగే మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. రేపు ఉదయానికి దోశలకి బియ్యం నానిన తర్వాత కాకుండా బియ్యం నానబెట్టే ముందు బియ్యం నీట్గా బియ్యం మినపప్పు కలిపి నానబెట్టేస్తాను. అవి క్లీన్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా, అవి అయితే గులాబీ చెట్లకి అయితే పోసేసాను అనమాట. అవి కూడా 4-5 సార్లు కడగాలి కంపల్సరీగా, రేషన్ బియ్యం కదా స్మెల్ అనేది రాకుండా 4 సార్లు కడిగి కొన్ని వాటర్ అయితే పోసి ఇంకా ఇంట్లో అయితే పెట్టేశాను. ఇక్కడైతే ఇదిగోండి, ఇక్కడ సామాను అన్నీ నీట్గా కడుక్కోవటానికి స్టాండ్లు అయితే ఉన్నాయి. ఆ స్టాండ్లో లోపల కిచెన్లో ఉందన్నమాట సామాను అయితే ఉన్నాయి. కానీ అవి సర్ది మొత్తం మళ్ళీ ఈ అంట్లు అయితే దాంట్లో వెయ్యాలి, కానీ లేట్ అయిపోతుందని పొదిగిపోతుంది అనమాట. చూస్తానికి ఇలాగే ఉంటుంది. నా సెల్ ఫోన్ క్లారిటీ ఉండటం వల్ల ఇక్కడ చాలా వెలుతురున్నట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం పొదుగుకు వచ్చిందనమాట. అందుకే ఇక ఈ సామానం తెచ్చిన ఆ గిన్నెలోనే సామానం అన్నీ కడిగి క్లీన్ చేసేసాను అనమాట. ఇక్కడ అంటే పెట్టేసాను. సామానం కడగటం అయిపోయిన తర్వాత ఇక పూలు అయితే 4 గంటలకల్లా విరబూసిపోతాయి అనమాట. ఇవి విరబోయే తాలకే నేను సెంటు జాజులు అలాగే మల్లెపూలు కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అవి సన్నజాజులు ఇవన్నీ కోసేసాను. ఇక ప్రతిరోజు పూలు పూసే టైంలో ఇవైతే కంపల్సరీగా డైలీ ఉంటాయి అన్నమాట పనులు. సాయంత్రం పూట ఈరోజైతే కొంచెం అన్నం అలాగే ఉదయం చేసిన చికెన్ కర్రీ ఇక పాయసం ఇవైతే ఉన్నాయన్నమాట. ఇక వాటితోటే సరిపెట్టేసుకుంటాము. ఇక ఇప్పుడైతే 3 రకాల పూలు అయితే కోసేసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మాల అయితే కడుతున్నాను అనమాట. విరబోయే తాలకే పూలు మాల కట్టేస్తే ముందు మల్లెపూల కన్నా అలాగే సన్నజాజుల కన్నా సెంటు జాజులు అయితే విరబూసిపోతాయి అనమాట. మొన్న నేను ఒంగోలులో తీసుకొచ్చాను కదా, అవి అయితే కొంచెం పెద్ద పూలు అనమాట. అవి సాయంత్రం 7 గంటల తర్వాత 7-8 గంటల లోపు విరబూసినాయి అనమాట. ఇవైతే సెంటు జాజులు ఉన్నాయి కదా మా చెట్టులను, అవైతే 4:30కల్లా మొత్తం పూసిపోతాయి అనమాట. అందుకే నేను ముందుగానే ఈ పూలైతే కోసి మాలైతే కట్టేశాను. ఇక్కడైతే హర్షి పాప కూడా వచ్చింది. తనకైతే తల దువ్వి పూలైతే పెట్టాలన్నమాట. ఉదయం కూడా పాపం పెట్టలేదు, తను ఆడుకుంటూ ఉన్నిందనమాట. అందుకే దానికోసం ఆ పూలైతే పెందల కాడే కట్టేసాను అనమాట. అలాగే ఇక్కడైతే ఈలోపు 5 గంటలకల్లా నీళ్ళు వచ్చేసింది అనమాట. ప్రతిరోజు ఉదయం 6 గంటలకి సాయంత్రం 5 గంటలకైతే వస్తాయి అనమాట. 2 గంటల సేపు నీళ్ళైతే వస్తాయి. మా ఇంటి ముందు ట్యాంకీ ఉంది కదా, ఇప్పుడైతే ఆ ట్యాంకీకి అయితే నీళ్ళైతే రావట్లేదు అనమాట. ఇలా 2 పూటలు అయితే నీళ్ళైతే వస్తూ ఉంటే ఇక నావైతే పైప్ వేసేసి అలా డ్రమ్ములు అయితే వేసేసాను. అలాగే ఎక్కడైతే ఆ నీళ్ళు పడుతూ ఉన్నాయి కదా, ఈ లోపు అయితే హర్షి పాపకు తల అయితే దూవుతాను అనమాట. నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను కదా, ప్రతి ఇంటికి కంపల్సరీగా ఆడపిల్ల అయితే ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటివన్నీ నేను మా పిల్లలకి హర్షి పాపకైతే 5-6 సంవత్సరాల తేడా అవుతుందన్నమాట. హర్షి పాప కోసం నేను అలాగే ఆపరేషన్ చేయించుకోకుండా ఉంచుకున్నాను అనమాట. ఖచ్చితంగా ఆ దేవుడి దయ వల్ల మాకు ఆడపిల్లే పుట్టిందనమాట. ఇలాంటివన్నీ మిస్ అయిపోతూ ఉంటాం కదా. చూడండి ఎలా కూర్చోందో, చాలా చక్కగా అయితే కూర్చోందనమాట. తనకైతే మొన్న శివరాత్రి తిరునాళ్ళు అయితే జడకుచ్చులు అంటే నేను అంతమందికి పాతకాలంలో జడకుచ్చులు ఉంటాయి కదా, కుచ్చులు గంటలు అలాంటివి కావాలనుకున్నాను. ఇది సగరం అనమాట. ఇలా అంటే పొడవు జుట్టు అంటే చాలా ఇష్టం కదా! అందులో పిల్లలకే కదా పెద్దవాళ్ళకి కూడా. హర్షి పాపకి చిన్న జుట్టు కదా, అందుకని ఈ సగరం అయితే శివరాత్రి తిరునాళ్ళు అయితే ఇది ఇప్పించిన దాకా అసలు ఊరుకోలేదనమాట. 100 రూపాయలు అంటే మొన్న జరిగింది కదా శివరాత్రి తిరునాళ్ళు. ఇప్పుడైతే మొత్తానికి జడైతే వేసేసాను. తనైతే చూడండి ఎంత హ్యాపీగా అయితే ఉందనమాట. ఇప్పుడైతే ఈ పువ్వులు మొత్తం పెడదాం అనుకున్నాను, కానీ ఉండదు కదా, ఇంట్లోనే ఉంటే పర్లేదు, ఇంక బయట అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట.
చిన్నపిల్లలకి
పూలు ఎక్కువ పెట్టేస్తే దిష్టి తగిలిద్ది అనమాట. అందులో హర్షి పాప ఇంటి దగ్గర ఉండదనమాట, ఇక బయటికి అయితే వెళ్ళిపోతుంది ఆడుకోవటానికి. అందుకే పూలు అయితే తక్కువ పెట్టేశాను. ఇలా నా డైలీ వర్క్ అయితే ఇలా ఉంటుంది అనమాట ఈవినింగ్. అందుకే ఒక చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇప్పుడైతే ఇక నా అన్నం కూరలు అయితే ఉన్నాయి, ఇక వంట చేసే పని అయితే లేదనమాట. ఇక నా స్నానాలు చేసేసి పూజ అయితే చేయాలి.